మిత్రులారా, రేపు నక్కపల్లిలో కట్టబోయే Arcelor Mittal Nippon Steel India లిమిటెడ్కి ప్రజాభిప్రాయ సేకరణ జరగబోతా ఉన్నది. ఈ సందర్భంగా ఇప్పటికే నలభై సంవత్సరాల నుంచి నిరాటంకంగా నడుస్తున్న visakha ఉక్కుకి సొంత గనులు కేటాయించాలని, అదేవిధంగా పదేళ్ల క్రితమే ఎన్ఎండిసి నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి స్లర్రీ పైప్ లైన్ నిర్మిస్తానని చెప్పేసి ఎంఓయూ చేసుకున్నారు. దాన్ని వెంటనే నిర్మించాలని, నడిచే ప్లాంట్కి ఎటువంటి సహకారం చేయకుండా నక్కపల్లిలో ప్రైవేట్ ప్లాంట్కి అన్ని సదుపాయాలు సమకూరుస్తామని చెప్పి చెప్పడం ప్రభుత్వాలు సిగ్గుచేటు. వెనకోడ సామెత, మొదటిదానికి మొగుడు లేడు కడదానికి కళ్యాణం అన్నట్టుగా పాలకుల తీరు ఉన్నది. విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఎంత అభివృద్ధి అయితే అంత దేశ ఆర్థిక ప్రయోజనాలు బాగుపడతాయి, అంతమంది యువతకు ఉపాధి అవకాశాలు కనిపిస్తాయి, అంత సిఎస్ఆర్ నిధులు ఖర్చు పెడతారు. ఆ విధంగా వేలాది కోట్ల రూపాయల పన్నుల రూపాయలు ప్రభుత్వాలు కడతారు, బ్యాంకులకు రూపాయి ఎగ్గొట్టకుండా వడ్డీలతో సహా కడతారు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సొంతగా కేటాయించాలని డిమాండ్ చేస్తూ రేపు ఉదయం ఏడు నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు అడ్మిన్ బిల్డింగ్ జంక్షన్లో జరిగే ధర్నాకి విరివిగా ఉద్యోగులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. జై అయోధ్యరాం.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.